కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణ వాసులను వానరాలు బెంబేలెత్తిస్తున్నాయి. పట్టణంలో నిత్యం ఏదో ఒక చోట మనుషులపై దాడి చేస్తున్నాయి. కోతుల దాడుల్లో గాయాలతో ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇక కేవలం వారం రోజుల్లోనే ఏడుగురిపై దాడి చేయటమంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. వన్యప్రాణుల బారి నుండి కాపాడాలని ఎంతగా మొరపెట్టుకున్నా అధికారులు, ప్రజాప్రతినిధులు ఏమాత్రం పట్టించుకోవటం లేదని కాలనీ వాసులు వాపోతున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైతే కోతుల బారి నుండి కాపాడతారో వారికే ఓటేసి గెలిపిస్తామంటూ పట్టణవాసులు తీర్మానం చేసుకున్నారు. హుజూరాబాద్ పట్టణంలోని మామిండ్లవాడ, పోచమ్మ కాలనీ, గొల్లవాడ, ప్రతాపవాడ, విద్యానగర్, సూపర్ బజార్ తదితర ప్రాంతాల్లో వానరాల విధ్వంసం కొనసాగుతూనే ఉంది. కొన్ని నెలల క్రితం పదుల సంఖ్యలో ఉన్న కోతులు ప్రస్తుతం వందల సంఖ్యకు చేరుకున్నాయి. సమయం సందర్భం లేకుండా రోజు కూరగాయలు, కిరాణా షాపులు, ఇళ్లలో చేరి బీభత్సం సృష్టిస్తున్నాయి. ఒంటరిగా ఉన్న వ్యక్తిపై దాడులు చేసి చేతిలోని వస్తువులు లాక్కెళ్లి పారిపోతున్నాయి. ఇక ఒక్కటి కాదు, రెండు కాదు, మూకుమ్మడి దాడులకు పాల్పడుతున్నాయి. కోతుల బాధకు ఇంట్లో నుండి బయటికి రావాలంటేనే బెంబేలెత్తిపోతున్నారు పట్టణవాసులు.
హైదరాబాద్ గొల్లవాడ కోతులు అయితే ఈ వాడకు కానీ ఏ వాడకు కానీ ఎంబడ పడతానే కర్తనే ఎవ్వరు పట్టించుకుంటలేరు. కోతులు మొత్తం హుజూరాబాద్ నుంచి కోతులు తీస్తేనే ఓటు అని రావాలి ఏ కౌన్సిలర్ కానీ ఈ వాడకు, లేకుంటే ఓటు వేసుడే లేదు, ఓటు అడుగుడే లేదు. కోతులు ఎవరన్నా నడవరానన్న వాళ్ళు అడ్డం పడితే నడుములు ఇరుగుతాయి, తలకాయలు వలుగుతాయి, పలుగుతానే కూడా కొందరు చచ్చిపోయిండ్రు కూడా. ఏ వాడకైనా ఉన్నాయి పిల్లలు మన ఇంట్లో ఆట ఆడొచ్చినాయి కో కోతులుగా పిల్లగాన్ని ఓ ఓ మొత్తుకున్నాడు. కానీ కోతికి మాత్రం విషం బాగుంటుంది. ఆయన అయితే పాపం కోతి కరిచే చనిపోయిండు ఆయన. అందరు.
మాది హుజూరాబాద్ పతావాడ. నా పేరు పతాప్ మల్లారెడ్డి. మా హుజూరాబాద్లో కోతుల బెడవ బాగుంది. ముసలోళ్ళను, పెద్దోళ్ళను, చిన్నోళ్ళను అందరినీ కలుసుకుంటా వన్న కుండలు ఎత్తుకొని పోయి బాగా దాన్ని వెంబడి పడితే విపరీతమైన కోతులు మళ్ళా తిరిగి కరుస్తున్నాయి. కరిస్తే ఒక్కొక్కరి దగ్గర బీదోళ్ళు, చాలా మంది బీదోళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు. దీన్ని పట్టియాలని హుజూరాబాద్ తరఫున కోరుతున్నాను. ఇళ్ళల్లో గుండె పెంకులు కానీ, మొత్తం రేకులు కానీ, వండుకునే కుండలు కానీ, బట్టలని చింపుడు వారి ఎంబడి పడితే మంది ముప్పై నలభై కోట్లు వచ్చి మొత్తం ఆగమాగం చేస్తున్నాయి. హుజూరాబాద్ పట్టణంలో బాగా విపరీతమైన కోతుల బీడుగా ఉన్నది. సరిగా పట్టించుకుంటలేరు ఎవరు. ప్రైవేట్ హాస్పిటల్ పోతా అంటే చాలా మంది బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర సుద్ధా పైసలు గిట్లా లేకుంటున్నారు. ఒక్కొక్క ఇంజక్షన్ కు వెయ్యి రూపాయల చొప్పున అడుగుతున్నారు ప్రైవేట్ హాస్పిటల్లో. అందుకొరకే దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని కోరుతున్నాము.
మాది పతాహవాడు, నా పేరు లక్ష్మి.
మూడో వార్డు. మాకైతే రోజు రోజు వల్ల మాకు కూడా బాగా భయం అవుతుంది. ఏం చేయాలో సమాధి కాకుంటున్నాం. మేము ఏం పని చేసుకోవాలన్నా కూడా మస్తు భయంకరంగా ఉన్నది మాకు. హాస్పిటల్ పోతే హాస్పిటల్ కూడా ఏం పట్టించుకుంటలేరు. ఇక్కడ ఏం లేవంటారు. మేము భయానికి ప్రైవేట్ దాంట్లో చూపించుకోవడం అవుతుంది. వేలే వేలే ఖర్చులు అవుతున్నాయి మాకు. ఇప్పటికీ రెండు మూడు సార్లు అట్నే మీద పడితే వట్టిగా గీసినా కూడా పోయి సూదులు వేయించుకుంటాను భయానికి. వండుకుంటా అంటే వంట చేస్తా అంటే ముందర లోపల మనం వంట చేసుకుంటా అంటే ఎప్పుడు వచ్చేది తెలుస్తలేదు లోపల. ఇక భయపడి మేము వాటికి చెప్పి బయట కురికేస్తాను. బయట కురికేస్తే బయట ఉంటాయి, లోపల ఉంటాయి. అసలు ఏం చేయాలో అర్థమైతలేదు.
హైదరాబాద్.
కోతుల దాడిలో ఓ వృద్ధుడు తీవ్రంగా గాయపడ్డ ఘటన సిద్దిపేట జిల్లా దూల్మిట్ట.